రైతు సోదరులకు నమస్కారం. మేము BASF Nunhems India అందిస్తున్న మరొక ఆసక్తికరమైన కార్యక్రమం BaatPateKi స్వాగతం, సుస్వాగతం. BaatPateKi అంటే ఇది మీకు తెలుసా? ముందుగా నా పేరు సందీప్ లింగంపల్లి. నేను Nunhems India private limited territory మేనేజర్గా పనిచేస్తున్నాను.
రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుప్రీం రెడ్డి. నేను BASF Nunhems Indiaలో టెరిటరీ మేనేజర్గా పనిచేస్తున్నాను. రైతు సోదరులారా, మీరందరూ ఇంత పెద్ద మొత్తంలో ఈ లైవ్ను అటెండ్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజు మనం తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లా నుంచి ఈ లైవ్ అనేది కొనసాగించడం జరుగుతుంది. ఇంత చిన్న అంటే తక్కువ కాలంలో ఎక్కువ మంది రైతులను చేరవేయాలనే ఉద్దేశంతో మనం ఈ లైవ్ సెషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఖచ్చితంగా సుప్రీం, ఈరోజు మొత్తం ఎపిసోడ్లో బెండ సాగులో ఒక పేరు పొందిన hybrid గురించి మనం చర్చించుకుందాం.
రైతు సోదరులారా, మీ అందరూ కూడా ఏమైనా మీకు అంటే అవగాహన ఉండి ఉంటే మేము ఏ రకమైన బెండ గురించి చెప్పదలుచుకుంటున్నామో ఆ రకం గురించి మీకు ఏమైనా అవగాహన ఉన్నట్లయితే దయచేసి మీ సమాధానాన్ని మాకు తెలియజేయండి. రైతు సోదరులారా, మీరు అనుకున్నది నిజమే. మేము చెప్పబోయేది కూడా మీరు అనుకున్న రకం అదే saransh అనే రకం గురించి మనం ఈరోజు చర్చించదలుచుకుంటున్నాం.
ఎందుకు saransh అనేది BaatPateKiలో భాగమై ఉంది ఈరోజు? ఎందుకంటే రైతులు బెండ సాగు చేసే రైతులలో ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకురావడం జరిగింది. ఎందువలన అంటే నిర్ణయాత్మకమైన నాణ్యత, అదేవిధంగా దిగుబడి, దీంతో పాటుగా దీర్ఘకాలికమైన పంటకాలం.
ఖచ్చితంగా సందీప్, మీరు చెప్పినట్టుగా ఈ saransh అనేది రైతులు అంతగా ఇష్టపడుతున్నారు కాబట్టి ఈ saransh అనే రకాన్ని మనం రైతుల యొక్క గర్వకారణంగా చెప్పుకోవడానికి మనం చాలా ఆనందిస్తున్నాం. అదేవిధంగా ఈ saransh అనే రకాన్ని రైతులు ఎప్పుడు, ఎక్కడ, ఏ విధంగా సాగు చేస్తే వారికి అధికమైన దిగుబడులు వస్తాయి, అనుకున్న మేర, ఆశించిన మేర ఫలితాలు కానీ, వాళ్ళకు పెట్టిన పెట్టుబడికి రెట్టింపు లాభాలు రావడానికి కానీ ఎలాంటి పరిస్థితులు చేస్తే సాగు చేస్తే బాగుంటుందో మనం దాని గురించి కూలంకుషంగా చర్చించుకుందాం.
రైతు సోదరులారా, చివరి వరకు మాతో ఉండండి. మాతో పాటు ఒక ముఖ్య అతిథి రైతు దాని అనుభవాన్ని కూడా ఈ ఎపిసోడ్లో పంచుకుంటారు మీతో.
ఇప్పుడు మనం మొట్టమొదటిగా చర్చించుకోవాల్సిన విషయాలలో మొట్టమొదటి అంశంగా మనం ఈ రకాన్ని ఎప్పుడు సాగు చేయాలి, ఎక్కడ సాగు చేయాలి, ఏ విధంగా సాగు చేయాలి, ఎలా చేస్తే రైతుకు లాభసాటిగా ఉంటుందో తెలుసుకుందాం. సందీప్ గారు.
రైతు సోదరులారా, ఈ saransh అనే రకం చాలా అనుకూలమైనది, అదేవిధంగా చాలా ప్రత్యేకమైనది. ఎందుకు అనగా ఈ saransh అనే రకం మనకు 3 కాలాలకు, అదేవిధంగా అన్ని రకాల నేలకు, అనగా మనకు ఎర్ర నేల, అదేవిధంగా బరువైన నేల, నల్లరాగడి నేల, ఇలా ప్రతి ఒక్క నేలకు, అదేవిధంగా 365 రోజులు అన్ని కాలాలకు ఇది సెట్ అయ్యే వెరైటీ.
రైతు సోదరులారా, మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా 3 కాలాలకు అన్ని రకాల నేలలకు ఇది ఏ విధంగా అనుకూలమైందనంటే మనం కూడా మనం క్షేత్ర పరిధిలో రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్, అంతేకాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ వంటి రాష్ట్రాలలో కూడా మన ఈ రకాన్ని సాగు చేయించి వారు అధిక దిగుబడులు తీసుకోవడం జరిగింది.
రైతు సోదరులారా, మీరు ఏ జిల్లా నుంచి అయితే ఈ లైన్ వీక్షిస్తున్నారో మీ జిల్లా పేరు కమెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఇంతకుముందు సారాంశం సాగు చేసినట్లయితే ఎస్ అని తెలపండి. అదేవిధంగా ఒక ఎమోజిని మాకు పంపివ్వండి.
రైతు సోదరులారా, we are waiting for your response.
ఇది మనకు saransh అనేది ఇంత ప్రత్యేకమైనది. దీని యొక్క లక్షణాలు మనం ఒక్కొక్కటి కూలంకుషంగా చర్చించుకుందాం.
ముఖ్యంగా మనం ముందుగా చూసుకుంటే కాయల యొక్క నాణ్యత. కాయల యొక్క నాణ్యత విషయానికి వస్తే ఏ రైతైనా కూడా తను పండించిన పంటను మార్కెట్కి తీసుకెళ్తే తోటి రైతులతో పాటు పోల్చుకుంటే ఏ రైతు అయితే ముందుగా మార్కెట్లో అమ్ముడుపోతుందో ఆ రైతుకు చాలా గర్వంగా ఉంటుంది. అలా ప్రతి రైతు కూడా మార్కెట్కి తీసుకెళ్ళిన కాయను వెనువెంటనే రిపీటెడ్ ఆర్డర్లతోని తీసుకునే రకం ఈ saransh రకం. అంటే రైతు మార్కెట్కి వెళ్తే వేచించకుండా ఉన్న పళంగా కాయలు అమ్ముడుపోవడానికి ఆస్కారంగా ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే మనకు ప్రతి కాయలు కూడా యూనిఫామిటీ సైజులో, ప్రతి కాయ కూడా ఒకే రకమైన సైజులో ఉండి కాయలు కూడా మంచి ఆకుపచ్చ కలర్లో ఉండి మార్కెట్కు అనుకూలంగా ఉంటుంది. కాయల నాణ్యత విషయంలో ఎలాంటి రాజీ లేని రకం ఈ saransh అనే రకం.
దీని మరి ఒక లక్షణం చూసుకున్నట్టయితే మీరు చెట్టు యొక్క ఆకారం చూస్తే చెట్టు అనేది పొట్టిగా అదేవిధంగా చాలా దూరంగా ఉంటుంది. దీంతో పాటుగా మనకు ఈ సైడ్ నుంచి వచ్చే బ్రాంచెస్, సైడ్ కొమ్మలు అనేది కూడా ఎక్కువగా ఉండడం వల్ల మనకు దిగుబడి అనేది పెంపొందించడానికి ఆస్కారం ఉంటుంది.
మరి ఇంకొక ముఖ్యమైన దీని విషయానికి వస్తే ప్రతి ఒక్క రైతు సర్వసాధారణంగా బెండ సాగు చేసే రైతు ఎదుర్కొనే సమస్య ఏంటంటే వైవిఎంబి అంటే ఎల్లో వెయిన్ మొజాయిక్ వైరస్. ముఖ్యంగా మన వాడుక భాషలో మన తెలుగులో చెప్పాలంటే పల్లాకు తెగులు. ఈ పల్లాకు తెగులుని సర్వసాధారణంగా ప్రతి ఒక్క బెండ రకానికి రావడానికి ఆస్కారం ఉండేది. కానీ మన saransh అనే రకం ఈ పల్లాకు తెగులును సమర్థవంతంగా తట్టుకొని దీర్ఘకాలం మనకు పంట రావడానికి ఆస్కారం ఉంటుంది. అంటే దీని యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే ఇది సమర్థవంతంగా వైవిఎంబిని అదేవిధంగా ఈఎల్సివి వైరస్ను సమర్థవంతంగా తట్టుకుంటుంది. దీనివల్ల మనకు పంట కాలం అనేది పొడిగించబడుతుంది. దీనివల్ల రైతు కూడా దీర్ఘకాలం పంట రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఇంకొక లక్షణం మనం చూసినట్లయితే ఈ saransh యొక్క గొప్ప లక్షణం ఏంటంటే రైతు సోదరులారా, దీని యొక్క దిగుబడి. దీని యొక్క దిగుబడి శాతం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు దిగుబడి ఎక్కువ ఉంటుందంటే దీని యొక్క గనుపు గనుపు యొక్క దూరం అనేది చాలా దగ్గరగా ఉండడం వల్ల దిగుబడి అనేది ఎక్కువ ఉంటుంది. దీంతో పాటు మనము ఇంకొకటి చూస్తే ఈ కాయలో మనకు విత్తన అమరిక చూసినట్లయితే చాలా చక్కగా నీట్గా ఉంటుంది. ఈ బరువు తూకం అనేది ఎక్కువ రావడం వల్ల మనకు దిగుబడి రైతుకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. దీనివల్ల ప్రతి రైతుకు కూడా లాభసాటిగా ఈ మనకు saransh సాగు అనేది అద్భుతంగా ఉంటుంది. మనం పెట్టిన పెట్టుబడికి రెట్టింపు ఆదాయంతో saransh అనేది రైతు పంటల్లో కానీ అదేవిధంగా రైతు యొక్క సిరి సంపదలు అనేది తీసుకురావడం జరుగుతుంది.
చూడండి రైతు సోదరులారా, సందీప్ చెప్పినట్టుగా ప్రతి కాయలో కూడా మనకు గింజల అమరిక కానీ గింజల విస్తీర్ణం కానీ పెద్ద పెద్ద విత్తనం ఉండడం వల్ల మనకు తూకాల శాతం అనేది పెరిగి అధిక దిగుబడి తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు మన ఈ BaatPateKiలో నాకు ఇష్టమైనది, మీ అందరికి కూడా ఇష్టమైనది, మనకు ఈ పంటను సాగు చేసిన రైతు ఆయన యొక్క అనుభవాలను, ఆయన యొక్క ఏ విధంగా ఈ పంటను సాగు చేసి ఆయన ఏ విధంగా దిగుబడిని తీసుకున్నాడు, ఏ విధంగా మార్కెట్లో అమ్ముకున్నాడు, ఆయన అనుభవాలను తెలుసుకుందాం. మనకి ఈ విషయాలను మనకు చెప్పడానికి మన రైతు భిక్షా నాయక్ గారు ఇక్కడ ఉన్నారు. ఆయన గత 3 సంవత్సరాలుగా మన ఈ saransh అనే రకాన్ని ఆయన సాగు చేయడం జరుగుతుంది. ఒకసారి ఆయన మాటల్లో ఆయన ఏ విధంగా అనుభూతి పొందాడో ఆయన మాటల్లో తెలుసుకుందాం.
భిక్షానాయక్ గారు
రండి సార్.
భిక్షనాయక్ గారికి చాలా ధన్యవాదాలండి. మనతో పాటు ఈ BaatPateKiలో భాగమై ఉన్నందుకు చాలా సంతోషం. భిక్షనాయక్ గారు, మీ యొక్క అనుభవాన్ని.
నా పేరు గుగులోత్ బిత్తే నాయకు. మాది విఆర్ఎన్ తండా, సంగం మండల్, వరంగల్ జిల్లా. ఈ సారాంశం లక్షణాలు ఏంటంటే 45 రోజులకే కాపు వస్తుంది. 45 రోజులకే కాపు వస్తే మార్కెట్లో మన పిలకలు బాగా వచ్చినాయి. పిలకలు ఒక చెట్టుకు 5 కాయలు తెంపుతున్నా. కటింగ్ చేసి మన హల్కగా సులభంగానే ఉన్నది కటింగ్. కటింగ్ చేయాలంటే దీనికి ఎంత వేరే వెరైటీ కంటే ఇది కటింగ్ చేయడానికి బాగుంటుంది. మళ్ళీ మార్కెట్లో పోతే అన్ని వెరైటీ కంటే ఈ వెరైటీకి తొందరగా పోతుంది. గ్రోతింగ్ బాగుంటుంది. తొందరగా పోతుంది సార్.
ధన్యవాదాలు భిక్షనాయ్ గారు, మంచి అభిప్రాయం తెలియజెప్పారు. గత 3 సంవత్సరాలుగా మీరు ఈ సారాంశ రకాన్ని సాగు చేస్తున్నారు కదా, వేరే వేరే రకాలతో పోల్చుకుంటే మీకు ఈ సారాంశలో మీకు నచ్చిన అంశాలు ఏంటి?
సార్, నేను గత 3 సంవత్సరాల నుంచి నేను దీనికి వేస్తున్న సారాంశాన్ని వేస్తున్నా. దీని వేరే రకాల కంటే పోలిస్తే ఏంటంటే దీనికి వైరస్ అనేది ఒకటి రాదు సార్.
అవును,
వైరస్ అనేది రాదు. మళ్ళీ కాయ గ్రోతింగ్ బాగుంటుంది. ఇది వాటి పచ్చగా మరీ మస్తు పచ్చగా, వేరే సీడ్ కంటే ఇది పచ్చగా ఉంటుంది.
ఓకే,
దీనివల్ల మార్కెట్లో కూడా దీనికి వేరే ఇప్పుడు ఖరీదారు వచ్చి దీనికి ఫస్ట్ కొనడానికి ప్రయత్నం చేస్తారు సార్.
చాలా చాలా మంచి విషయాలు చెప్పారండి.
సో భిక్షానాయక్ గారు చెప్పదలసింది ఏంటంటే కాయ యొక్క నాణ్యత, దిగుబడి, అధిక లాభం మరియు మార్కెట్లోకి వెళ్ళగానే అతని యొక్క ఆత్మగౌరవం అనేది పెంపొందిస్తుంది మార్కెట్లోకి వెళ్ళగానే కాయ అమ్ముడుపోవడం వల్ల. రైతు సోదరులారా, మీకు కూడా ఇంకేమైనా సందేహాలు ఉంటే మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీకు దానికి సమాధానం మేము ఇక్కడ వివరిస్తాం.
రైతు వారి క్వశ్చన్, ఎకరాకు విత్తన మోతాదు ఎంత? ఇది మనం ఎకరాకు వచ్చేసి 2 నుంచి 2.5 కేజీలు అనేది విత్తన మోతాదు మనకు సరిపోతుందండి. దీనివల్ల రైతుకు అనుకున్న మేర దిగుబడి కూడా పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ మీరు ఎక్కువ విత్తనం విత్తినట్లయితే మనకు దానివల్ల దుష్ప్రయోజనం ఉంటుంది తప్పితే సఫలం ఏముండదు.
ఇంకో ప్రశ్న అండి, మనకి ఇక్కడ గీసుకోండి నుంచి రావడం జరిగింది. ఇది డ్రిప్ వేసుకోవచ్చా వేసుకోరాదా అని. మంచి ప్రశ్న అండి రైతు సోదరులారా, ఇది అందరికీ ఉండే కామన్ క్వశ్చన్. ఇది ఖచ్చితంగా మనకి ఈ వెరైటీ అనేది డ్రిప్ వేసుకోవడం జరుగుతుంది. డ్రిప్ వేసుకోవడం వల్ల ఎందుకు ఏం బాగుంటుందంటే కాయ యొక్క నాణ్యత, అదేవిధంగా దీని యొక్క ఎదుగుదల మనకి ఏంటంటే మళ్ళీ మరియు ఈ యొక్క మనకు నత్రజని కానీ ఫెర్టిలైజర్స్ అందుబాటులో కానీ డ్రిప్ అయితే చాలా చక్కగా ఉంటుంది. డ్రిప్లో మీరు 100కు 100% వేసుకోవచ్చండి.
ఇంకోటి రైతు సోదరులారా, మీరు గమనించవచ్చు, మా వెనుకున్న తోట మనకు ఇది 40 కటింగ్స్ దాటిన తోట ఇది. మీరు ఈ తోటలో గమనించుకున్నా కూడా మనకి ఎక్కడ కూడా పల్లాకు తెగులు కానీ, ఈఎల్సివి వైరస్ కానీ ఎటువంటి వైరస్ లేకుండా ఇప్పుడే పెట్టిన కొత్త తోటలాగా మనకు నిరంతరం కాపునిస్తుంది. కాబట్టి రైతు సోదరులారా, నిస్సందేహంగా మీరు ఈ saransh రకాన్ని మీరు తప్పకుండా సాగు చేయాలని కోరుకుంటున్నాం.
రైతు సోదరులారా, ఈరోజు మాతో పాటు BaatPateKiలో భాగమైనందుకు మీరందరికీ చాలా ధన్యవాదాలు. దీంతో పాటు మాకు అనుభవాలు తెలియజేసినటువంటి భిక్ష నాయక్ గారు కూడా చాలా ధన్యవాదాలు.
రైతులారా, మీరు ఇప్పటివరకు ఈ saransh అనే రకాన్ని కనుక మీరు సాగు చేయనట్లయితే మీరు సాగు చేయాల్సిన తరుణం వచ్చేసింది. దయచేసి మీరందరూ కూడా ఈ saransh అనే రకాన్ని సాగు చేసి అధిక దిగుబడులు తీసుకొని మంచి లాభాలు ఆశించాలని కోరుకుంటున్నాం.
రైతు సోదరులారా, మరొక ఆసక్తికరమైన hybrid గురించి మరి ఒక నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అందుకే ఇప్పుడు అందరూ రైతులు అంటారు,
అందుకే అంటారు వా పారాన్స్ వా వా saransh.
ధన్యవాదాలు.
आज के एपिसोड में देखने के लिए धन्यवाद। अगले एपिसोड में फिर मिलेंगे। Stay tuned.